ఎవరైతే సమన్యాయం చేయలేరో వారికి రాష్ట్రాన్ని విభజించే హక్కు కూడా లేదనే ఒక నిరసనతో మరి కాసేపట్లో ఢిల్లీలోని జంతర్ మంతర్లో YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ ఆధ్వర్యంలో ధర్నా జరగబోతుంది. ధర్నాకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయి. 10 గంటల సమయంలో ఇక్కడ ఇప్పటికే రాజీనామా చేసినటువంటి ఎమ్మెల్యేలతో సహా కీలక నాయకులందరూ ఈ ధర్నాలో పాల్గొనబోతున్నారు. నిన్న రాష్ట్రపతి, ప్రధానమంత్రిని కలిసినటువంటి YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటే స్పష్టం చేస్తున్నారు, రాష్ట్రానికి సమన్యాయం చేయండి, ఇరు ప్రాంతాల వారును తమ బిడ్డల్లాగా ఇద్దరికి సమన్యాయం చేసే ప్రయత్నం చేయండి, లేదంటే యథాస్థితిని కొనసాగించండి, రాష్ట్రాన్ని ఇదే విధంగా సమైక్యంగా ఉంచండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. మెమరాండమ్స్ కూడా ఇచ్చారు. బట్ ఇప్పుడు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఈ రోజు వాళ్ళు ధర్నా చేయబోతున్నారు. జంతర్ మంతర్లో 10 గంటలకు ఈ ధర్నా ప్రారంభం కాబోతుంది. ఒకటే నినాదం చేస్తున్నారు, ఒకట జగన్ జైల్లో చేస్తున్న దీక్షకు దన్నుగా ఆయన ఏవైతే విషయాలు కొన్ని అంశాలను లేవనెత్తారో ప్రజల ఆందోళనకు సంబంధించి, కృష్ణా డెల్టా రైతులకు సంబంధించి అలాంటి అంశాలను ఢిల్లీలో తమ గళం ద్వారా విప్పించడానికి చెప్పడానికి ఇక్కడ YSR కాంగ్రెస్ పార్టీ ధర్నా చేయబోతుంది. ధర్నాకు సంబంధించి చాలా ఏర్పాట్లు పూర్తయి, చాలా మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. సార్ చెప్పండి, ధర్నా ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, ఎవరెవరు రాబోతున్నారు?
ధర్నా చాలా బ్రహ్మాండం జరుగుతుంది. వేల సంఖ్యలో జనం వస్తున్నారు. 10 గంటలకు స్టార్ట్ అవుతుంది ధర్నా. ఈ ధర్నా చూసి ఢిల్లీలో ఉన్న నాయకులకి, ప్రతిపక్షాలకి, విపక్షాలకి కళ్ళు తెరిచేటట్టు ధర్నా ఉంటుంది.
ఏం చెప్పబోతున్నారు సార్ ఇక్కడ ధర్నా?
ధర్నాలో మేము ఆల్రెడీ నిన్న మా విజయమ్మ గారి సామ్రాజ్యంలో ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని తప్పించి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తే ఓకే, స్పందించిన పక్షంలో ఈ ఉద్యమాలు ఇంకా తీవ్రతం చేస్తాం YSRCP నుంచి. YSRCP ఆల్వేస్ ఎప్పుడు కూడా సమైక్యానికి వద్ద కట్టుబడి ఉందని చెప్తున్నారు.
రైట్, మనం చూడొచ్చు ప్రతిష్టలు చాలా మంది నాయకులు ఉన్నారు, సుప్రీంకోర్టుకి సంబంధించిన న్యాయవాది కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ధర్నా ద్వారా ఏం చెప్పబోతున్నారు అటు ప్రభుత్వానికి?
ఇన్ఫాక్ట్ ఇవాళ విజయమ్మ గారు చేయబడిన ధర్నాలు ప్రభుత్వానికి ఒకటే మాట చెప్పదలుచుకున్నారు విజయమ్మ గారు. నిన్న రిప్రజెంటేషన్ లో కూడా అదే చెప్పారు. ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, లేదంటే కనుక రాష్ట్రపతి గారి రిప్రజెంటేషన్ లో క్లియర్ గా చెప్పారు, రాష్ట్రాల రెండు ప్రాంతాలకి మూడు ప్రాంతాలకి సమన్యాయం జరగని పక్షంలో రాష్ట్రాన్ని యథాతథంగా ఉంచండి, సమన్యాయం చేయలేని మీకు విభజించే అధికారం లేదని విజయమ్మ గారు ఖచ్చితంగా గట్టిగా చెప్పడం జరిగింది. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ చంచల్గూడ నుంచి ఆయన ఈ రోజు మూడో రోజు నిరాదీక్షలో ఉన్నారు. రాష్ట్రం అట్టుడికి పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, YSR కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఈ ధర్నాకి ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఈ ధర్నా తరలి రావడం జరుగుతుంది. వేల సంఖ్యలో ఇక్కడ జనం కాసేపట్లో పోగబోతున్నారు. వీళ్ళ గళం ద్వారా దగ్గరలో ఉన్నటువంటి ఈ జంతర్ మంతర్ నుంచి దగ్గరలో ఉన్నటువంటి పార్లమెంట్ కి, అలాగే సోనియా గాంధీ ఇంటికి, ప్రధానమంత్రి ఇంటికి కూడా ఈ నినాదాలు వినపడే ధర్నా జరగబోతుంది.
ధర్నా జరగబోతుందని చెప్తున్నారు. మరి కాసేపట్లో 10 గంటల సమయంలో దీక్షకు YSVijayamma గారు రాబోతున్నారు. పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అవుతున్నాయి. చాలా పెద్ద సంఖ్యలో జనం వస్తారని కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మొత్తానికి మరి కాసేపట్లో ప్రారంభమయ్యే కాబోయే ధర్నా ద్వారా ఒకే విషయం చెప్పాలనుకుంటున్నారు, సమన్యాయం చేయలేని వారికి రాష్ట్రాన్ని విభజించే హక్కు లేదు, ప్రజల ఆగ్రహాన్ని మీరు చూడండి అనేటువంటి ఒక నినాదం మరి కాసేపట్లో జంతర్ మంతర్ నుంచి.